దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని అనుదినము మీ కొరకు నేను ప్రార్థన చేస్తుంటున్నాను. చాలా సంతోషం ఈరోజు మిమ్మల్ని దర్శించడం దేవుని కృప. కుటుంబస్తులు ఎలా ఉన్నారు? అంతా క్షేమమేనా? ఏదేమైనా మీరు బాగుండాలి, మీ కుటుంబస్తులు బాగుండాలి, మీరు చేసుకుంటున్న పని బాగుండాలి. కనుక మీరు బాగుండాలని నేను ప్రార్థిస్తున్నాను. మీకు ఏవైనా ప్రార్థన అవసరం ఉంటే తెలియజేయి, తప్పనిసరిగా నీ కొరకు ప్రార్థిద్దాం. ఓకేనా? నువ్వు చెప్పకుండా నీ కొరకు ఏమేమి ప్రార్థించాలో ఎలా తెలుస్తుంది? కనుక నీ ప్రార్థన అవసరత తెలియజేస్తే నీ కొరకు ప్రార్థించడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథములో అనేకమైన సందర్భాలను బట్టి మనకి వాక్యములు మనకు కనపడుతున్నాయి. ఈ దైవ గ్రంథము మానవుడి యొక్క జీవిత విధానాన్ని గురించి వ్రాయబడి ఉంది. శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను ఎదుగుదల నిమిత్తమై బైబిల్ మనకి ఇవ్వబడింది. మరి ఈ బైబిల్ ఒక దిక్సూచి లాంటిది. నడవలసిన త్రోవ ఏదో మనకి నేర్పించేది, నడిపించేది ఈ బైబిల్ గ్రంథము. సరే, బైబిల్ గ్రంథం అనేకమైన సత్యాలు మనకు కనపడుతున్నాయి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమిటి అంటే, అవును, దేవుడు నీతో నాతో మాట్లాడేది ఏమిటంటే, నీవు నేను ఎవరమైనా సరే ఆశీర్వదించబడాలనేది భగవంతుడి సంకల్పము. మనము ఆశీర్వదించబడాలి అనుకున్నది దేవుడు ఆశిస్తున్నాడు. ఎందుకంటే ఆయన పరమ తండ్రి, మానవులమైన మనమందరము భగవంతుడి బిడ్డలమే కదా. ఆయన దేవుడు తండ్రి, మనము భక్తులము, ఆయన యొక్క బిడ్డలము. భగవంతుడు మానవుడు ఫలించాలి, వృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి అని ఆశిస్తున్నాడు భగవంతుడు. అయితే ఈరోజు నీ జీవితంలో ఎలా నువ్వు ఆశీర్వదించబడుతున్నావో నాకు తెలీదు.
ఆశీర్వదించబడే ధన్యత దేవుడు మనకిస్తున్నాడు. కనుక దయచేసి నీ ఆశీర్వాదం ఎలా ఉంది అంటే, చాలామంది జీవితాల్లో దేవుడు ఆశీర్వదిస్తే అద్భుతకరంగా వారు ఆశీర్వదించబడతారు. దేవుడు అంటున్నాడు, దిక్కు లేని వారిని, దరిద్రులను ఆయన పైకి లేవనెత్తువాడు అని ఉంది. ఆ దిక్కు లేని వారు, దరిద్రులు పైకి లేపబడాలి అంటే వాళ్ళ స్థితి మార్పు చెందాలి. మార్పు ఎప్పుడు వస్తుంది అంటే దేవుడు ఆశీర్వదిస్తేనే మార్పు వస్తుంది. దేవుడు ఆశీర్వదించకుండా మార్పు రాదు. ఓకేనా? రెండవది, వారి జీవితాల్లో ప్రార్థనా శక్తి కూడా కావాలి. అంటే ప్రార్థనా జీవితం అనేది లేకపోతే ఎట్లా? కనుక ప్రార్థనా జీవితం కలిగి జీవించవలసిన విశ్వాసులు మరి ప్రార్థనా జీవితం కలిగి ఉంటేనే దేవుడు వారిని ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సరే, నీ ఆశీర్వాదం ఎలా ఉన్నదో నాకు తెలీదు, కానీ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట చదివి నీకు వినిపిస్తాను. అలాగని తెలియదు కదా, నీకు బాగా తెలుసున్న సందర్భమే. సరే, రాజులు రాసిన రెండవ గ్రంథము, రాజులు రాసిన రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. ఆమె దేవుని యొక్క వాక్యం స్పష్టంగా కనపడుతుంది. ఆమె జీవిత దినాలలో ఆమెకి భర్త, ఇద్దరు బిడ్డలు, సంసారం బాగానే ఉంది అనుకున్న సమయంలో మరి ఎందుకో భర్త చనిపోయాడు. అలాగనే దేవుడు నమ్మిన బిడ్డే చనిపోయాడు. అయితే అతను చేసిన తప్పిదం ఏమిటంటే, చచ్చిపోయే చనిపోయే ముందు అప్పు చేశాడు. అప్పు ఎందుకు చేశాడు అనేది తెలియదు, కానీ అప్పు చేశాడు, అప్పు తీర్చకుండా చనిపోయాడు.
జాగ్రత్త అవడానికి అతను దేవుని బిడ్డ ఉండి కూడా మరి అప్పుల జోలికి ఎందుకు వెళ్ళాడో తెలియదు, కానీ వెళ్ళాడు, తీర్చకుండా చనిపోయాడు. పిల్లలు చూస్తే చిన్న పిల్లలు, ఆమె యవనస్తురాలు. పోని ఇంటికాడ ఏదైనా ఉంది అది అమ్మేసి తీర్చేద్దాం అనడానికి ఒక పొలము లేదు, ఒక తోట లేదు, ఏమీ లేదు. అప్పులు తీర్చే అంత స్థితి భర్త మిగల్చల. చనిపోయాడు. కార్యక్రమం అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చారు అప్పులోళ్ళు. ఏమ్మా, నీ భర్త చేసిన అప్పులు నువ్వు తీర్చలేవు, పోనీలే ఏదైనా అమ్మేసి ఇవ్వడానికి నీ దగ్గర ఏమీ లేదు, కనుక మాకు రావలసిన అప్పు నిమిత్తమే నీ కొడుకులు ఇద్దరిని మేము తీసుకెళ్ళి పని చేయించుకుంటాం అన్నారు. ఒకరోజు పని అయితే అనుకోవచ్చు, జీవితాంతం పని చేయించుకునే విధానం అది. అటువంటి సందర్భాల్లో బ్రతిమాడుతుంది, అయ్యా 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 అయ్యా, భర్త చనిపోయి బాధలో ఉన్నాను, నా బిడ్డలను కూడా తీసుకుపోతే నేను ఇంకెవరి కోసం బ్రతికేది, దయచేసి మీ అప్పు ఏదోలాగా నేను తీరుస్తాను. ఎలా తీరుస్తావమ్మా? ఏం చేసి తీరుస్తావు? ఎక్కడి నుంచి తెచ్చి తీరుస్తావు? అయ్యా చూడండి, ఎంతో కొంత నాకు కొద్ది సమయం ఇవ్వండి బ్రతిమలాడింది. సరే, నువ్వేం చేస్తావు మాకు తెలియదు, కానీ మాకు త్వరగా బాకీ తీర్చకపోతే నీ కొడుకులు ఇద్దరిని మాత్రం దయాదాక్షిణ్యం లేకుండా తీసుకెళ్ళిపోతాం పనికి అన్నారు. ఏడుస్తుంటుండగా ఆమె మనసులో ఒక దైవజనుడు గుర్తుకొచ్చాడు. తను చేస్తుంది ప్రార్థన, దేవుని అడుగుతుంది అడుగుతుండగా దైవజనుడు గుర్తుకొచ్చాడు. వచ్చింది దైవజనుడి దగ్గరికి వచ్చి, అయ్యా దైవజనుడా అంటూ మాట్లాడుతూ అంటుంది, నా భర్త కూడా మీకు తెలుసు, ఆయన కూడా నమ్ముకున్న ఒక సేవకుడే, మీకు తెలుసు. అయితే నా భర్త చనిపోయే ముందు అప్పులు చేసి చనిపోయాడు, మరి ఏంటి నా పరిస్థితి అని బ్రతిమలాడడం ప్రారంభిస్తుంది. అప్పుడు దైవజనుడు అంటాడు, సరేలేమ్మా, దేవుడే నీ సమస్య పరిష్కరిస్తాడు, నీ సమస్యకు దేవుడే పరిష్కారం. నీ ఇంటిలో ఏమైనా ఉందా ఆలోచిస్తుంది. మా ఇంట్లో ఇంకేముందండి అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని ఆలోచిస్తుంది. కానీ ఏమీ తెలుతులా. ఎక్కడ డబ్బులు దాచాడేమో, ఎక్కడైనా బంగారం పెట్టాడేమో, ఇంకెక్కడైనా ఏమైనా ఉన్నాయేమో అని ఆలోచిస్తుంది. ఏమీ తన ఆలోచన తగ్గట్టుగా ఏమీ అక్కడ ఆమెకి రాలేదు. అమ్మా నిన్నే ఇంట్లో ఏమైనా ఉన్నాయా అంటే, అయ్యా ఏముందండి మా ఇంట్లోనూ, తినడానికి కూడా లేని దిక్కులేని స్థితిలో మేము బ్రతుకుతే మా ఇంట్లో ఇంకేముంటాయి? కాదమ్మా, గుర్తు చేసుకో, గుర్తు చేసుకో. గుర్తు చేసుకుంది. మొత్తం బెడ్రూమ్లో ఏమున్నాయా అని చూసింది, ఏమీ కనపడలేదు. హాల్లో ఏమున్నాయని ఆలోచించింది, ఏమీ లేవు. వంటగదిలో తిరుగుతుంది, తన మనసంతా బియ్యాల మీద పప్పుల మీద తిరిగింది, ఏమీ కనపడలే. అయ్యా అయ్యా ఒక్కటి ఇంకొద్దిగా మిగిలి ఉందండి. ఏటమ్మా? వండుకోవడానికి కాదు, కొద్దిగా నూనె చుక్కు మాత్రం మిగిలిందండి. సరే, ఆ నూనె చాలు. నీ ఇంటిలో ఉన్నది ఏదైనా సరే, అది కొంచెమైనా సరే అది చాలు. దేవుడు దాన్ని ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. మరేం చేయమంటారండి? నీ కుమారులను ఇద్దరిని ఊళ్ళోనికి వెళ్ళి ఎక్కడైనా సరే ఖాళీ కుండలు దొరికితే దొరికిన కుండలన్నీ తెచ్చేసుకుని గదిలో పెట్టుకుని నీవును నీ కుమారులను ప్రార్థన చేసి ఆ నూనె కుండల్లో పోయండి, కుండల నిండి వరకు పోయండి, వెళ్ళండి అన్నాడంతే. ఇంటికి వెళ్ళారు. రబ్బాయిలారా, ఊళ్ళో దొరికే కుండలన్నీ పట్టుకురండి రా అంది. కొడుకులు వెళ్ళారు, కుండలన్నీ పోగేసుకుంటున్నారు. గది నిండా పెట్టేశారు, ఇంటి నిండా పెట్టేశారు కుండలు, ఖాళీ కుండలు. అద్భుతం ఏంటంటే ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఆ కుండలో కొద్దిగా నూనె ఉంది. ఈ కొద్ది నూనె ఏరటిల్లలా పామునా కానీ ఆ కుండలకు సరిపోతుంది. కానీ దైవజనుడి మాట ఆమె నమ్మింది. ఏంటి ఎంత చొక్క కుండలు పోయేలా? ఎలవయ్య బాబా, ఏదో అక్కడి ఆకాశాన్ని ఏదైనా కురుతుంది అనుకున్నాను, ఏదైనా అద్భుతం చేసి ఏదో కట్టలో ఏమైనా ఎత్తాం అనుకున్నాను, కానీ ఇదేంటి అని ఎదురు ప్రశ్న వేయలేదు. బైబిల్ బోధిస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
దేవుణ్ణి నమ్మాలి, దేవుని కార్యాలని నమ్మాలి, దైవజనుడి మాట నమ్మాలి. నమ్మకపోతే విశ్వాసం ఎలా వస్తుంది? నమ్మితేనే కదా విశ్వాసం వచ్చేది. నమ్మకుండా విశ్వాసం పొరపాటున రాదు కదా. దయచేసి దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడుతుంది. నమ్ము, నమ్ము, నమ్ము. ఆ పేద విధవరాలు దైవజనుడి మాట నమ్మింది, నమ్మింది. ఈ రోజుల్లో ఎంతమంది నమ్ముతారా చెప్పొచ్చారు. అయితే మాత్రం అయిపోద్దా? ఆయన అలాగే చెప్తారు, అయిపోద్దా, జరిగిపోద్దా? వెనకాల దేవుని యొక్క మాట వింటూనే వెనకాల సనుక్కునేవారు బోల్డు మంది ఉన్నారు ఈ రోజుల్లో, గొనుక్కునేవారు చాలామంది ఉన్నారు. నేను అంటున్నాను, నువ్వు నమ్మవలసింది మనుషుల మాట కాదు, దేవుని మాట నమ్ము. ఎందుకంటే మనుషుల మాట అది స్థిరము అని నేను చెప్పను. దేవుని మాట స్థిరమైనది, అది వ్యర్థం ఎప్పటికీ అవ్వదు. ఎందుకంటే ఒకవేళ నువ్వు మనుషుల మాట నమ్మి మోసపోవచ్చేమో కానీ దేవుని మాట నమ్మి మోసపోయిన వాళ్ళు ఎవరు లేరు. మరి ఆమె దేవుని విశ్వాసత కలిగి దైవజనుడు చెప్పినట్టుగా చేసింది. తాను తన కుమారులను గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసి ఆమె నిజంగా స్థితి లేని స్థితిలో, అప్పులు కలిగిన స్థితిలో తాను చేసింది తన కుమారులతో కలిసి ప్రార్థన. నీ జీవితంలో నేను చెప్తున్నాను, బాధలన్నీ నా నెత్తి మీదే పెట్టుకుంటాను, ఇంకెవరికి చెప్పును, ఎవరిని బాధ పెట్టను, ఎవరిని ఇబ్బంది పెట్టను, చాలా నేను చచ్చినా పర్వాలేదు కానీ బాధ అనేది నా ఇంట్లో పిల్లలకు కూడా తెలియకూడదు అనుకునే మూర్ఖులు చాలామంది ప్రపంచంలో ఉన్నారు. బిడ్డలకి వద్దులండి, బిడ్డలకి తెలియనివ్వకండి, ఆ బాధ లేదు నేను పడతాను, ఆ ఇబ్బంది లేదు నేను పడతాను, ఆ కష్టం ఏదో అప్పు చప్పు ఏదో తీరుతాను, ఒకవేళ తీర్చలేకపోతే సత్తాను. చాలా నువ్వు ఎంత మూర్ఖత్వంగా మాట్లాడుతున్నారు నాకు అర్థం అవుతుంది. నేను అంటున్నాను, ఇంట్లో ఉన్న బాధ ఏంటో, కష్టం ఏంటో, ఇబ్బంది ఏంటో, అప్పులేంటో ఇంట్లో ఉన్న అందరికీ తెలియాలి, బిడ్డలకు కూడా తెలియాలి. తెలియకపోతే ఎలా? తెలియకపోతే ఎలా?
చాలామంది కుటుంబాలను చూస్తాను, కన్నవారు అయిన వారు నానా ఇబ్బందులు పడతారు, చాలా కష్టాలు పడతారు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది మా నాన్నకి మా అమ్మకి అనే ఆలోచన బిడ్డలకు రాదు. వాళ్ళు జలసాగా బ్రతుకుతూ ఉంటారు, జలసాగా తిరుగుతూ ఉంటారు. అయ్యో అసలు మా నాన్నకు ఆదాయం ఎంత ఉంది, డబ్బులు అడుగుతూ తెస్తున్నారు, ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించే జ్ఞానం బిడ్డలకు లేదు. ఒక రోజున ఒక కొడుకు అడుగుతున్నా, నాన్న నా అర్జెంటు పదివేలు కావాలి, ఇస్తావా సత్తవా అంటున్నాడు కొడుకు. తండ్రి అన్నాడు, రే పదివేలు అంటే నేను ఎక్కడ తేనరా, రోజుకి రోజు వెళితే కానీ పని ఉండట్లేదు, ఒకవేళ పనికి వెళ్తే ఒక ఐదు వందలు ఇస్తున్నారా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తే ఏంటి నాకు ఐదు వందలకి, ఇప్పుడు పదివేలు అంటే నేను ఎక్కడ తేనరా, నాకు అనవసరం అట్రా అన్నాడు. వెళ్ళాడు, ఎవరిని అడిగాడు, పదివేలు నోటు మీద తెచ్చాడు, పదివేలు ఇచ్చాడు. బైక్ కొన్నాడు, సెకండ్ హ్యాండ్ బైక్. వాడు ఏం చేస్తాడు? తండ్రి అయితే పనికి వెళ్తున్నాడు కూలి పనికి, ఈ కొడుకు ఏం చేస్తున్నాడు? బేవకు తిరుగుతున్నాడు, బండి కొన్నాడు, తిరుగుతున్నాడు, తిరిగాడు తిరిగాడు. రోజున మందేశాడు కొడుకు. ఎదురొస్తున్న ఒక వ్యక్తిని గుద్దాడు తాగేసి. ఇప్పుడు బండి పోయింది, కేసు అయ్యింది. ఇప్పుడు ఏం చేస్తుంది? కేసు అంటూ నానా చేసిన తప్పేనానా ఏంటి? అసలు తండ్రి ఇవ్వడమే తప్పు. ఎరే నేను ఎక్కడ తేను అని ఖచ్చితంగా ఇవ్వడం మానేస్తే వదిలిపోను. కానీ కొడుకు అడిగాడని ఆడు బాధపడతాడేమో, ఆడు ఇబ్బంది పడతాడేమో అని అప్పు చేసి మరి తెచ్చాడు. ఇప్పుడు తా బండి మీద జల్సాగా తిరుగుతున్నాడు, తాగాడు, గుద్దాడు, కేసు అయింది. ఇక ఆ కేసులో పెద్దవాళ్ళు సెటిల్మెంట్ చేసింది ఏంటంటే, ఎవరికైతే గుద్దేవో వాళ్ళకి రెండు లక్షలు ఇచ్చి మరి వాళ్ళ పరిస్థితి చాలా బాగోలేదు అన్నది. ఇది ఎక్కడ తెస్తాడు? బండి కొనుక్కోవడానికి దిక్కులేని వీడు బాబు మీద ఆధారపడి బండి కొన్నాడు, రెండు లక్షలు ఎక్కడ తెస్తాడు?
ఎక్కడి నుంచి తెస్తాడు? మళ్ళీ తండ్రి ఇంటికి ఐదు పట్టి పట్టుకెళ్ళాడు, తాకట్టు పట్టేశాడు. ఎవరి దగ్గర అయితే పదివేలు చాడికే తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి కొడుకుని విడిపించుకున్నాడు. చూడండి, ఒక కొడుకు వల్ల ఉన్న ఇల్లు కూడా లేకుండా చేసుకున్నాడు తండ్రి. నేను అంటున్నాను, తండ్రి పడే బాధలు కష్టాలు బిడ్డలకు అర్థమైతే బేవ బేవర్సలాగా బిడ్డలు తిరగరు. తండ్రి ఎంత బాధపడుతున్నాడు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు, ఎన్ని కష్టాలు పడితే నాలుగు రూపాయలు వస్తున్నాయి గ్రహించగలిగిన బిడ్డలు ఉన్నా ఉంటే గనక ఆ కుటుంబంలో విలువ ఏంటో తెలుస్తుంది. వద్దులే, బిడ్డలకు తెలియడం ఎందుకులే, ఆ బాధ లేదు నేను పడతాను, ఆ కష్టాలు ఏమో నేనే పడతానంటే వాళ్ళకి ఎప్పటికీ కష్టం తెలియదు. అంటే వాళ్ళు అనుకుంటారు బిడ్డలు, మా నాన్నకి ఏదో వచ్చేస్తుంది, బోల్డ్ ఉంది, ఇంకెక్కడో దాచాడు, ఇంకెక్కడో ఉంది అనే అజ్ఞానంలోనే మూర్ఖులు ఉంటారు. మా అమ్మ అడిగితే పదిహేను వేలు ఇచ్చేస్తుంది, మా అమ్మని అడిగితే ఇరవై వేలు ఇచ్చేస్తుంది అంటే ఇచ్చేస్తుంది అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎన్ని తిరుగుట్లు పడితే, ఎన్ని బాధలు పడితే వస్తున్నాయి? ఆలోచించే జ్ఞానం బిడ్డలకు లేదు. నేను అంటున్నాను, ఆ కష్టం ఏదో, ఆ బాధ ఏదో బిడ్డలకు తెలియాలి. తెలిస్తేనే దాని విలువ, వాటి విలువ బిడ్డలకు అర్థమవుతుంది. ఈ సారెపతు వెధవరాలు ఆ బాధలేంటో, ఆ కష్టాలేంటో బిడ్డలకు తెలిసేలా చేసింది. అందుకే బిడ్డలను కూడా తనతో పాటు ప్రార్థన చేపిస్తుంది. రే అబ్బాయిలు, మన అప్పులు తీరాలిరా, మన అప్పులు తీరితేనే మనం బాగుంటాంరా, లేకపోతే పను యజమానులు వస్తారు, మిమ్మల్ని తీసుకెళ్ళి జీవితాన్ని బానిసలుగా పని చేయించేసుకుంటారా, మీ జీవితం ఇక్కడ రేణింపు ఉండదురా, మీ బ్రతుకుల్లో వెట్టి సాకిరి తప్ప ఇంకేమీ ఉండదురా, నేను ఎలాగైనా బతికేస్తాను రా, కానీ మీ జీవితం మాత్రం బానిస బ్రతుకులు అవుతాయిరా. కనుక ప్రార్థన చేయండి. దేవుడు మన పట్ల ఒక అద్భుతం చేయాలి, దేవుడు మన పట్ల ఒక ఆశ్చర్యం చేయాలంటే దేవుడు కార్యం జరిగిస్తాడు. ఆ కార్యం జరిగించాలంటే మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన దేవుడు వింటాడు. మీరు చేసిన ప్రార్థన దేవుడు వింటే మన బ్రతుకులు మారుతాయి, మన స్థితి మారుతుంది, మన బ్రతుకు మారుతుంది, మన స్థితి మారుతుంది. కనుక దయచేసి నేను చెప్తున్నది వల్ల ఒకటే, నీ జీవితంలో మరి నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
బిడ్డలకు అర్థమైంది, అవును మా రాత మారాలంటే ప్రార్థన, మా బ్రతుకు మారాలంటే ప్రార్థన, మా స్థితి మారాలంటే మా అమ్మ చెప్పినట్లు ప్రార్థన అని చెప్పి ఆ తల్లి ప్రార్థిస్తుంది. ఆ కొడుకు కుమారులు కూడా ప్రార్థన చేస్తున్నారు. నిజంగా దేవుని పిల్లల అద్భుతం ఏంటంటే, ఒక తల్లి ఎంత వేదనతో ప్రార్థన చేస్తుందో ఆ పిల్లలు కూడా అదే వేదనతో ప్రార్థన చేస్తున్నారు. అయ్యో నాయన, మాకు తండ్రి ఉంటే మా బాధలు తీరేవేమో, మాకు తండ్రి లేడు, నా తల్లి చూస్తే వెధవరాలు, వచ్చే ఆదాయం లేదు, మా మేము చూస్తే పిల్ల పిల్లలు మేము కష్టపడలేము, మా బ్రతుకు ఇంతే నాయన, మా వాళ్ళ యజమానులు మమ్మల్ని తోలుకుపోకుండా, అప్పులు మమ్మల్ని తీసుకుపోకుండా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని కాపాడు, ఆ బానిస బ్రతుకుల్లోకి వెళ్లకుండా, ఆ వెట్టి సాగర్లో మేము పడకుండా మమ్మల్ని రక్షించని కుమారులు ఇద్దరు ఎంత వేదనతో ప్రార్థన చేస్తున్నారు. అబ్బా, నేను అంటున్నాను, ఆ వేదన కలిగిన ప్రార్థన, బాధ కలిగిన ప్రార్థన ఆ తల్లిది బిడ్డలది దేవుడు విన్నాడు. వింటాడండి దేవుడు. దేవుడు ఖచ్చితంగా వింటాడు. నీ జీవితంలో అలాగా నీతో పాటు నీ బిడ్డలు కూడా అలా పెట్టి ప్రార్థన చేయించు. ఆ బాధ ఏంటో బిడ్డలకు చెప్పు, ఆ కష్టం ఏంటో బిడ్డలకు చెప్పు, ఆ ఇబ్బంది ఏంటో చెప్పు, అప్పులేంటో చెప్పు, లేని స్థితి ఏంటో చెప్పు. ఆ సమస్య పరిష్కారం ఒకటే, ప్రార్థన. నీతో కలిసి వేదనతో నీ బిడ్డలతో కలిసి నీ కుటుంబంతో కలిసి ప్రార్థన చేయించు. ఒక అద్భుతం, దేవుడు మహత్కార్యం జరిగించగలిగిన సమర్థుడు. నీకు నువ్వే చేసుకుంటున్నావు ప్రార్థన. నువ్వు చేసే ప్రార్థన ఏం చేస్తానో నీ బిడ్డలకు తెలీదు. నువ్వు చేసే ప్రార్థన ఏంటో నీ కట్టుకున్న వాళ్ళకు కూడా తెలీదు. నువ్వేదో నేనే పడుతున్నానంటే తిరిగి నేనే పడతానులే, నేనే పడతాను, నేనే పడతాను, ఇదే అయిపోయింది నీ జీవితం. కానీ ఆ బాధ, ఆ కష్టం, ఆ సమస్య నీ కుటుంబస్తులు చెప్పి వాళ్ళను కూడా నీతో పాటు కలిసి ప్రార్థన చేయించు. అద్భుతం, దేవుడు మహత్కార్యం జరిగిస్తాడు. ప్రార్థన చేశారు, ఒక అద్భుతం జరిగింది. నూనె తీశారు, ఒక కుండలో పోస్తున్నారు. అలా పోస్తుండగా నూనె కారుతూనే ఉంది, కారుతుంది, కారుతుంది, కారుతుంది. పోసే కుండలోంచి వస్తూనే ఉంది, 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 ఉంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ ఏసు కింద కుండ మాత్రం నిండిపోయింది. మరలా ఇంకో కుండ దగ్గరికి వెళ్ళారు, పోస్తున్నారు. ఆ రెండో కుండ నిండిపోయింది. మూడో కుండ, మొత్తం గదులు ఎన్ని కుండలైతే పెంచి అన్ని కుండలకు పోస్తూనే ఉన్నారు, పోస్తూనే ఉన్నారు, పోస్తూనే ఉన్నారు, పోస్తూనే ఉన్నారు. మొత్తం కుండలు నిండిపోతున్నాయి గదంతా.
అంటే వస్తున్న దాంట్లో నుంచి ఆగడం అనేది లేదు. దేవుడు దాన్ని ఆశీర్వదించేసాడు. దాన్ని దేవుడు దాన్ని ఆశీర్వదిస్తే వస్తూనే ఉంది. ఒకవేళ వర్షం ఎంతసేపు వస్తుందో తెలీదు, జలం జలం జలపాతం నుంచి నీళ్ళు ఎంత వస్తాయో నాకు తెలియదు, కానీ దేవుడు ఆశీర్వదించిన పాత్రలోంచి నూనె కారుతూనే ఉంది. ఖాళీ కుండలే నిండుతున్నాయి కానీ ఇది మాత్రం ఆగుతున్నా. అప్పుడు తల్లి అంటుంది, అబ్బాయిలు ఇంకైనా ఊళ్ళో ఎక్కడైనా కుండలు ఉన్నాయేమో పట్టిందంట్రా. పిల్లలు అన్నారు, అమ్మ ఊరంతా గాలి చేసి మొత్తం తెచ్చేసాం, ఇంకెక్కడ ఖాళీ కుండ అనేది లేదమ్మా. సరే అని చెప్పి మా అక్కడ పెట్టి వెళ్ళింది. అబ్బాయిలు ఉన్నాను రా, దైవజన దగ్గరికి వెళ్ళి వస్తాను. వచ్చింది. అమ్మా ఏమైంది? మీరు చెప్పినట్లే నేను చేశాను, ఖాళీ కుండలన్నీ నిండిపోయినాయి, ఇక ఊళ్ళో ఎక్కడ ఖాళీ కుండలు లేవట, మరి నన్ను ఏం చేయమంటారండి? మంచిదమ్మా, చక్కగా అడగడానికి వచ్చావు, నీ సమస్య చెప్పు, దేవుని కార్యం జరిగించాడు. తర్వాత పరిష్కారం కూడా అడిగావు. కనుక నేను చెప్తున్నాను, కుండల్లో ఉండే నూనెను అమ్మి బాకీలు కట్టి వచ్చిన డబ్బులతో నీవును నీ పిల్లలను బ్రతకండి అని చెప్పినప్పుడు నిజంగా ఒక అద్భుతం. ఆ నూనె అమ్మినప్పుడు బాకీలు తీరిపోవడమే కాదు, డబ్బులు మిగిలిపోయినాయి. ఆ మిగిలిన డబ్బులతో తాను బ్రతికింది, తన బిడ్డలను బ్రతికించుకుంది. చూడండి, ఆ చిన్న పాత్రలో నూనె దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థించినప్పుడు దేవుడు దాన్ని ఆశీర్వదిస్తే అది ఆశీర్వాదం ఎలా అంటే మిగిలిపోయే అంత ఆశీర్వాదం. సమస్యలు తీరిపోయినాయి, అప్పులు తీరిపోయినాయి, ఇబ్బందులు తీరిపోగా ఇంకా మిగిలే అంత ఆశీర్వాదం దేవుడు ఆ కుటుంబానికి ఇచ్చాడు. అద్భుతం కదా. నీ జీవితాల్లో కూడా నీకు వచ్చే కొద్దే ఎరగదీసి వేలు వేలు లక్షలు లక్షలు నీకు రాకపోవచ్చు, కొద్దిగానే వస్తుందా? రోజుకి నీకు ఎంత? రెండు వందల, మూడు వందల, ఐదు వందల, ఆరు వందల ఎంత వస్తుంది? ఆ కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉండు. కొంచెంలో నమ్మకం ఉంటే ఇంకాస్త దాంట్లో దేవుడు పెడతానని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఆశీర్వదించబడాలి. నీ జీవితం ఇంకా నీకు ఖర్చు అయ్యి అవగా ఇంకా డబ్బులు మిగలాలి.
నీకు వచ్చిన ఆదాయం నువ్వు బ్రతకగా ఇంకా మిగిలిపోవాలి. అటు ఆశీర్వాదం దేవుడి దయచేయాలి. కనుక దయచేసి నీ జీవితంలో అటువంటి ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మిగిలేంత ఆశీర్వాదం, మిగిలేంత దీవెన ఈరోజు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కనుక అట్టి కృప, అట్టి దీవెన ఆశీర్వాదం దేవాది దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, కృప కలిగిన రక్షకుడా, నీకు వందనాలు. ఆ పేద వెధవరాలు బిడ్డలతో నాయన దైవజనుడికి వచ్చి బ్రతిమలాడింది. దైవజనుడు చెప్పింది ఆమె చేసింది. అంటే దేవా నిన్ను నమ్మి జరిగించింది. నువ్వు అద్భుతం చేశావు. వారు ప్రార్థించారు, వారి ప్రార్థన నువ్వు విన్నావు, వారి కుటుంబంలో అద్భుతం జరిగించావు. ఇప్పుడు అమ్మింది, అప్పులు తీరిపోయినాయి, ఇంకా డబ్బులు మిగిలిన చాలా డబ్బు, దానితో తాను బ్రతికింది, తన బిడ్డలను బ్రతికించుకుంది నాయన. ఆ కుటుంబాలు అద్భుతం జరిగించిన తండ్రి, ఈ మాట వినుచుండ నీ బిడ్డ కుటుంబంలో కూడా అట్ట అద్భుతం జరిగించండి. ఎప్పుడు చూసినా అప్పులే, ఎప్పుడు చూసినా ఇబ్బందులే, ఎప్పుడు చూసినా బాకీలే, ఎప్పుడు చూసినా కష్టాలే, ఎప్పుడు చూసినా సమస్యలే. సుఖశాంతులు లేవు నాయన. వచ్చిన డబ్బులు సరిపోతలేదయ్యా, వచ్చిన ఆదాయం సరిపోవడం లేదు నాయన. ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, ఏమైపోతుందో మిగులుతలేదు నాయన. ఖర్చులే ఖర్చులు, ఖర్చులే ఖర్చులు, ఖర్చులే ఖర్చులు. కనుక దయచేసి ఈ వాక్యం వింటున్న నీ బిడ్డను మీరు దర్శించి వారి కష్టాలు, వారి బాధలు, వారి ఇబ్బందులు తీర్చి శాంతిని సమాధానం మీరు అందించి చేసే కొద్ది కష్టమైన వచ్చిన దానితో మిగిలిపోయేంత ఆశీర్వాదాలు నీ బిడ్డ కుటుంబానికి దయచేసి దీవించమని మా ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు వారి యొక్క నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నీ కొరకే ప్రార్థిస్తున్న నీ దైవజనుడు మీ రాజన్న. God bless you. Amen.